స్పందించాలి, స్పందించాలి, కల్పించాలి, కల్పించాలి. రైతులకు తవ్వలకు బాట కల్పించాలి,
కల్పించాలి, కల్పించాలి,
రైతులకు బాట కల్పించాలి, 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 స్పందించాలి, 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 స్పందించాలి. కల్పించాలి, కల్పించాలి, స్పందించాలి, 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 స్పందించాలి.
దేనికోసం?
అన్న మీ వెలుగు మంచిది అన్న.
పట్టుకో పట్టుకో పేపర్ మంచిగా పట్టుకో.
మంచిగా పట్టుకో, అది మంచిగా పట్టుకో.
వెనక్కిరా.
స్మైల్.
రాయపర్తి మండలం, గ్రామం రాయపర్తి. నాకు పూర్వకాలం నుంచి మా తాతల ముత్తాతల కాలం నుంచి వేరే పట్ట భూములకి పోయిండే. అయితే అలా కందిబండ కంచి ఉంటుంది. అయితే అది బంద్ పెట్టింది, కంపేసుడు తిట్టుడు ఇక ఇజ్జది మేము పోతలేము. మళ్ళీ ఈ నక్షలో ఉన్నది పానాది ఇప్పుడు వెనకట మన జగన్నాథపల్లి నుంచి ఉన్నది. అయితే అది నక్షలో ఉంటే దాన్ని అప్లికేషన్ రాసుకుని ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఆయన నిరుడు సంవత్సరమే చేసినాం, చెత్త పట్టించుకోలేదు. సర్వే వచ్చి సర్వే చేసిండు, ఎవరు ఆసాములు పోనీయలేదు, తీయలే. మళ్ళీ అంతలో వానలు పడ్డాయి, చదువుకున్నాం. మళ్ళీ మొన్న ఏడు దినం అప్లికేషన్ రాసుకొని మేడం దగ్గరికి వచ్చినాం. ఆడ ఎంఆర్ఓ కూడా ఇచ్చినాం, అయితే పట్టించుకోలేదు. మళ్ళీ వీడికి వచ్చాం ఏడు దినం వస్తే మేడం ఇచ్చినాం. ఇచ్చినాక మీరు వన్ వీక్లో అయితే చేతనం చేసిండ్రు, లేకపోతే మళ్ళా మళ్ళా వారం రాండి అని మేడం చెప్పింది. చెప్తే సరే మేడం అని మళ్ళీ ఎంఆర్ఓ దగ్గర కలిస్తే ఇవాళ మా భూ భూభారతి మీటింగ్ ఉన్నది, అయిపోయినాక చెప్తామని అన్నారు. ఇక వాళ్ళు లేరు. నిన్న ఆదివారం మళ్ళీ ఇవాళ మేడం దగ్గరికి అప్లికేషన్ రాసుకొని వచ్చినాం. వాళ్ళు ఎట్లయినా మాకు కలెక్టర్ గారన్నా మాకు దయచేసి మాకు తొవ్వ వచ్చే ఉపాయం చేయాలి.
నీ పేరు?
పోవలకొండ నర్సయ్య.
మనం పోవడానికి చాలా ఇబ్బంది పెడుతున్నారు. దుక్కులు దున్నినాక దుక్కులు దున్నినాక ఏమనలేదు, మరీ దుక్కులు దున్ని పత్తి గింజలు పెట్టే టైంలో కూడా రైతులను బాగా ఇబ్బంది పెడుతున్నారు. దారులలో కంపలేషన్లు, మొత్తానికి ఏ చెట్లలోకి వెళ్ళి పోయినా కూడా భార్య అవ్వల భార్య పిల్లల కాంచి గలీజు గలీజు మాటలు కూడా మాట్లాడడం జరుగుతూ ఉన్నది. అయినా కూడా ఎవరు ఏం పట్టించుకోకుండా అధికారులు కూడా మాకు సాయం చేస్తలేరు. కొంచెమన్నా స్పందించాలని మేము కూడా కోరుతూ ఉన్నాం. అయినా కూడా కొంతవరకు వాల్యూ కూడా గవర్నమెంట్ వాల్యూ కట్టిస్తా అన్నా కూడా మాకు తొవ్వలు ఇవ్వకుండా రైతులను చాలా గోస పెడుతున్నారు. దీనికి కూడా మాకు మేడం స్పందించాలని మేము కోరుతున్నాం. మాది గ్రామం రాయపర్తి, మండల రాయపర్తి, జిల్లా వరంగల్. మాది తొవ్వల గురించి కొన్ని రోజుల కాంచి ప్రాబ్లాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు మధ్యన రైతులు ఇన్ని రోజుల కాంచి దాదాపు రెండు మూడు వందల సంవత్సరాల కాంచి కూడా నడుచుకుంటూ వచ్చిన తొవ్వలు ఈ మధ్యకాలంలో భూములు రేట్లు పెరిగిన కాంచి ఈ యూత్ పిల్లలు ఏమైంది అంటే ఇన్ని రోజుల కాంచి ఏదో పోయినాం నడిచింది, ఇప్పుడు రేట్లు పెరిగినాయి, మా భూములలోకి వెళ్ళి మేము పోనీయం, మీ భూములలోకి వెళ్ళి మేము వస్తున్నామా అంటే మేమంటున్నాం కదా, మా భూములకి వెళ్ళి మీరు పోతే పోండి, మా మీ తర్వాత మాకేమన్నా వస్తే మీరు కూడా పోండి, మేము కూడా వద్దంటలేం కదా అని చెప్పి అన్నా కూడా వాళ్ళు పోనిస్తలేరు. ఇప్పుడు దాదాపు పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం బాగా టార్చర్ చేస్తున్నారు. అప్పటి నుంచి కూడా ఎవరు పోయినసారి తహసీల్దారికి కూడా మన రాయపర్తి మండల ఆఫీసుకు కూడా ఒక అప్లికేషన్ ఇచ్చినాం. వాళ్ళు కూడా ఓసారి సర్వేని పంపిస్తున్నారు, వాళ్ళు కూడా పంపించలేదు. వెనకటి పానాది గురించి పంపిస్తున్నారు. అవి జెండాలు బాస్తే కొంతమంది రైతులు పెట్టారు, లొల్లి పెట్టగానే అది కూడా బంద్ చేసిండ్రు, దాన్ని కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ సంవత్సరం కూడా మళ్ళీ దుక్కులు దున్నడానికి
కలెక్టర్ కలుస్తానికి వచ్చినాము. మాకు బాట ఇప్పుడు రెండు సంవత్సరాలు సార్ మమ్మల్ని గోస ఎటు తిరిగి ఎట్లా ఎవరి దగ్గర పోయినప్పుడు ఎంఆర్ఆవుని కూడా ఎంఆర్ఆవుని పక్కేసుకున్నారు వాళ్ళు. ఆ ఎంఆర్ఆవుని పక్కేసుకుని కూడా ఎంఆర్ఆవు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఎప్పుడు పోయినా సైజు అంటాడు ఆ సార్, సైజు అంటాడు అంతే.
వన్ వీక్లో అవుతుందో అయింది, కాకపోతే మీరు మళ్ళీ
మరి మీకు బాట ఉన్నది లేదని చెప్తలేరు. మరి మాకు నవతల పానాది ఉన్నది సార్, పానాది కూడా రానిస్తలేరు. ఆ పానాది కలుపుకున్నారు మమ్మల్ని రాని. ఇగో ఇంతమంది సార్, ఇంతమంది ఆగం అయిపోతాను.
ఏం పేరు నీ పేరు?
నా పిల్లలు లేరు.
మండలం రాయపర్తి. మా పొలాలకు దా వెళ్ళడానికి దారి లేదని ఇక్కడ దాకా రావడం జరిగింది. మాకు ఇది వరకు గవర్నమెంట్ ల్యాండ్ పానది లాగా ఉండేది. దాన్ని రైతులు ఆక్రమించుకొని మమ్మల్ని పొలాలకు వెళ్ళడానికి ఇబ్బంది పెడతారు. మా మేము చేసే పొలం పనులకు బాగా ఇబ్బంది అవుతుంది. లేబర్ రావాలన్నా రావట్లేదు, మాకు మిషన్లు ట్రాక్టర్ రావట్లేదు. కాబట్టి మాకు దారి ఇప్పించాలని అధికారులను స్పందించడం
నీ పేరు ఏం పేరు?
రాజశేఖర్.